అమ్మ చెప్పండి, ఇక్కడ మంగళగిరికి సంబంధించి మురుగుడు లావణ్య గారికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు. ఆవిడ విజయం ఎలా ఉండబోతుంది? ఇక్కడ ఆదరణ అయితే చాలా స్పందన, హ్యూజ్ స్పందన వస్తుంది. ఇక్కడ ఏం చెప్తారు మంగళగిరి రాజకీయాలు?
వాస్తవానికి మంగళగిరి నియోజకవర్గంలో బీసీలు అత్యధికంగా ఉన్నారు. అత్యధికంగా ఉన్నారు కాబట్టి జన హృదయ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు బీసీని, సరైన బీసీని, చదువుకున్న ఆవిడని చక్కగా మంచిగా మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఖచ్చితంగా బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. క్యాంపెయిన్లో చేస్తే ప్రతి ఇంటికి కూడా ఆవిడకి బ్రహ్మరథం పెట్టి చక్కగా హారతలు ఇచ్చి మరీ ఆహ్వానిస్తున్నారు. ఖచ్చితంగా లావణ్య గారు అత్యధిక మెజారిటీతో గెలికే అవకాశం చాలా ఉంది.
నారా లోకేష్ పోటీ చేస్తున్నారు టీడీపీ తరఫున. నారా లోకేష్ గెలిస్తే మంగళగిరిని మరింత అభివృద్ధి చేస్తామంటున్నారు. అంటే అన్ని టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల కంటే చాలా మెరుగ్గా ఇక్కడ అభివృద్ధి చేస్తామని.
అభివృద్ధి చేస్తానని ప్రతి ఒక్కరు చెప్తారండి. కానీ గత 10 సంవత్సరాల్లో కూడా, అంతకుముందు 10 సంవత్సరాల క్రితం చూసుకుంటే మంగళగిరి ఎలా ఉంది, 10 సంవత్సరాల తర్వాత మంగళగిరి ఎలా ఉంది, ఇప్పుడు వరకు జరిగిందని అభివృద్ధి అనరా? సో ఇదే అభివృద్ధి ఇప్పుడు ఆల్రెడీ సగం వరకు అభివృద్ధి చాలా వరకు చెందే ఉంది. మిగిలింది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తారని నేను అనుకుంటున్నాను.
యాత్ర చేస్తున్నారు విజయవాడలో, రాయి కూడా విసిరారు ముఖ్యమంత్రి పైన. ఈ యొక్క ఘటన గురించి
అదైతే చాలా బాధాకరమైన విషయం అండి. ఒక జనహృదయ నేతని అలా రాళ్లతో విసిరి కొట్టడం అనేది ఖండించాల్సిన విషయం. ఎంతైనా త్రుటిలో తప్పిన ప్రమాదం నిజంగా ఇంకొంచెం పక్కకు గనక జరిగి తగిలితే ఆ రాయి ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని డాక్టర్స్, న్యూరో సర్జన్స్ చెప్పడం జరిగింది. ఆయనకు అలా చేయడం మాత్రం ఖచ్చితంగా ఖండించాల్సిన విషయం.
జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి అందరూ కలిసి వస్తున్నారు, టీడీపీ, జనసేన, బీజేపీ. మరి ఈ కూటమి వల్ల వైఎస్ఆర్సీపీ ఓడిపోయే అవకాశాలు లేవంటారు?
తప్పకుండా లేవనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆయన పెట్టిన పథకాలు కానీ జనాల్లోకి వెళ్ళిన తీరు కానీ చూస్తుంటే ఎంతమంది కలిసి వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారే గెలిచే అవకాశం ఉంది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.